ఇసుకే బంగారు మాయేనా అని గత ప్రభుత్వంలో అనుకున్న సామాన్యులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టాలు తీరుతాయని కలలు కన్నారు. వారి కలలను నిజం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఇసుక కష్టాలు తీర్చేందుకు ఉచిత ఇసుక పాలసీని ప్రవేశపెట్టారు. కానీ సామాన్యులకు ఇసుమంతైనా దీని ఫలితాలు అందడం లేదనే చెప్పాలి. ఇసుకేస్తే రాలనంత జనం ప్రభుత్వ ఉచిత ఇసుక ర్యాంపుల వద్ద వేచి చూస్తూ ఉంటే దొరకని ఇసుక 24/7 అక్కడ దొరుకుతుంది. మీకు కావాలంటే, తెలుసుకోవాలంటే వాచ్ this story.
Vaikapa ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత ఇసుక విధానాన్ని పక్కన పెట్టి భవన నిర్మాణ కార్మికుల జీవితాలలో ఒక మోస్తారు తుఫానునే సృష్టించారనేది బహిరంగ రహస్యం. భవన నిర్మాణ రంగం నిర్వీర్యమైందనే చెప్పాలి. ఇటువంటి సమయంలో కూటమి ప్రభుత్వం ఆనాటి చీకటి బ్రతుకులలో వెలుతురు నింపేలా అత్యధిక మెజారిటీతో విజయం సాధించింది. అధికారంలోకి వచ్చిన నెలలోనే కార్మికుల ఆశలకు అనుగుణంగా ఫ్రీ ఇసుక పాలసీని ప్రవేశపెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అయితే ప్రభుత్వ ఆశయాలకు అధికారులు గండి కొడుతున్నారు. ఇసుక విధానంపై సక్రమమైన ప్రణాళికలు లేకుండా మరలా పాత పంధాలోనే కొనసాగుతున్నారు. ప్రజా ప్రతినిధులు సైతం ఆరంభ సూరత్వం అన్న చందంగా ఫ్రీ ఇసుక విధానం ద్వారా ఇసుక అందించేందుకు ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. కానీ దానిపై తరువాత సమీక్షించింది లేదు. అధికారులు మారినా, అధికార పార్టీలు మారినా అక్రమార్కులు తమ మార్కును చూపిస్తూనే ఉన్నారు. విజయనగరం రింగ్ రోడ్డు కేంద్రంగా ఇసుకాసురులు రింగ్ తిప్పుతున్నారు. ఆటో లోడుకు మెత్తటి ఇసుకైతే 1800 రూపాయలు, సాదా ఇసుకకైతే 1600 రూపాయల చొప్పున వసూలు చేస్తూ విచ్చల విడిగా వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ ర్యాంపులలో లభ్యం కాని ఇసుక ఇలా వ్యాపారుల దగ్గర గుట్టలు గుట్టలుగా లభిస్తోందంటే ఆ లోగుట్టు ఏమిటో తెలియాల్సిందే, తేలాల్సిందే. ఈ ఇసుక మాఫియా వెనుక ఎవరున్నారు? ఎవరున్నా అధికారులు ఎందుకు అటువైపు కూడా కన్నెత్తి చూడటం లేదు? ఆమాత్యులు ఈ వ్యవహారంపై ఎందుకు సీతకన్ను వేశారు? రా మెటీరియల్ ఇస్తారు కానీ రసీదులు ఇవ్వని వీరి వైపు ఎందుకు దృష్టి సాధించటం లేదు? ఈ ప్రశ్నలకు సమాధానం మరిన్ని విశ్లేషణలతో మరో ఎపిసోడ్లో మీ ముందుంచబోతోంది మీ వాజీ ఛానల్.
ఒక టన్ను వస్తుంది. టన్ను తక్కువే, ఒక 800 కేజీలు అలా వస్తుంది.
టన్ను తక్కువేనా?
తక్కువే.
1400 అమ్ముతున్నారా?
ఇప్పుడే కాదండి, ఇప్పటి నుండే మేము వ్యాపారం చేసుకుంటాం.
ఎన్ని సంవత్సరాల నుంచి?
అదే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాలు పెట్టి చేస్తాం.
10 సంవత్సరాలు బట్టి చేస్తున్నారా?
మరి ఇప్పుడే ఇసుక ఇలాగే డిమాండ్ అవుతుంది. ఆట 1400 సార్.
అప్పుడు ఎంత తీసుకున్నారు ఇంతకుముందు?
ఇంతకుముందు 1200,
ఇప్పుడు 200 ఎక్స్ట్రా పెంచారు.
200.
మరి
మరి అతను అలాగే ఫ్రీ ఫ్రీ అన్నారు. మరి ఇప్పుడు చూస్తే ఇలాగ ఉంది.
మరి మీరు అక్కడ ఫ్రీ ఇసుకెళ్ళి తెచ్చుకుంటున్నారా?
ఫ్రీ మేము తెచ్చుకోవట్లేదు, మేము లారీ వాళ్ళు తెస్తారు సార్.
మీరు ఎలాగ లారీ వాళ్ళు తెస్తారా?
మాకు బిల్లు ఉంటాయి, ఇట్లకి గవర్నమెంట్ బిల్లులు ఉంటాయి. 20 టన్నులు వస్తుంది.
20 టన్నులు వస్తుందా? 20 టన్నులు పోనీ ఎంత ఉంటుంది?
ఒక 20,000 అంతే.
20,000. మీరు 1400 టన్ను.
అంతే మేము ఆడ అద్దె తీసుకుంటాం, 300 ఎక్స్ట్రా వేసుకుని అమ్ముకుంటాం.
వాళ్ళు ఇచ్చిన రేటు కంటే వాళ్ళు 1000కి వేసారు అనుకోండి, మేము 1300కి వేస్తాం. వాళ్ళు 1200కి వేసారు అనుకోండి, మేము 1500కి అమ్ముకుంటాం. అంటే మేము 300 అద్దెకి మా కూలికి తీసుకుంటాం, అంతేగాని ఎక్స్ట్రా ఇట్లే అమ్మం.
ఇప్పుడు ప్రజెంట్ అవ్వలేదండి, ఇవ్వలేదు ప్రజెంట్.
ఇది ఎప్పుడు పాతదా?
పాత ఇసుకండి అది.
పోనీ పాత అంటే అమ్మకం
ఇప్పుడు మొన్న అమ్మారండి ఇక్కడ టన్ను 605 రూపాయలకి.
టన్ను
605 రూపాయలకి అమ్మారండి తాడివాడలో. తాడివాడ
తాడివాడ దగ్గర నుంచి ఇక్కడ తెచ్చుకుంటారా?
ట్రాక్టర్ మీద తెచ్చుకుంటాం.
తెచ్చుకొని ఇక్కడి నుంచి మళ్ళీ ఎవరు కావాలంటే
ఎవరికైనా లూజ్ అమ్ముకుంటూ అమ్ముకుంటూ ట్రాక్టర్ కాదు ట్రాక్టర్. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదండి ఇసుక
ఎక్కడ లేదు.
లేదు, ఇప్పుడు ప్రజెంట్ అవ్వట్లేదు. ఇగో ఈ నెల 15వ తారీఖు అయిపోతే ఇస్తామన్నారు, మరేమో తెలియాలి. పెరిగాయని అమ్మడం మానేసాం, వేయించుకోలేదు. ఇసుక కొత్తగా అయితే వేయించుకోలేదు మేము, పాత ఇసుక ఉండేది అదే అమ్ముతాను. అమ్మలేదు, ఇప్పుడు అమ్మలేదు. ఇప్పుడు ఇంతకుముందు ఆటో 700, 800, 900 అలాగే
ఇప్పుడు తగ్గింది, గవర్నమెంట్ మారిందా తగ్గిందా?
తగ్గింది ఇసుక, తగ్గింది. అవి ఫ్రీ అన్నాడు కదా, ఫ్రీ ఇస్తే తగ్గుతుందండి ఇసుక అంతే. మరి అంతకుమించి మనకేంటి తెలియదు.
స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళి మీరు మామూలు తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవడం కొనుక్కోవడమే.
తెచ్చుకొని ఆ తర్వాత ఇక్కడ స్టోర్ చేసుకొని
స్టోరేజ్ చేయమండి ఇక్కడ, టాటర్లతో వేసుకోవడమే డైరెక్ట్గానే.
మరి ఇక్కడ ఇసుక పిక్క అన్నీ ఉన్నాయి.
ఇది లూజ్ అండి, లూజ్ అమ్ము ఎవరికైనా కొంచెం కొంచెం కావాలనుకోండి దానికి
మరి రోడ్డు పక్కన అమ్ముతున్నారు కదా, పర్మిషన్ ఉండాలి కదా, మరి ఉన్నాయా?
ఇసుక దానికి ఏటి లేవండి,
ఇసుక కానీ లేకపోతే పిక్క కానీ అమ్ముతున్నారు కదా, దానికి పర్మిషన్ ఉండాలి కదా అంటున్నా.
దానికి ఏటి లేవు. మేము లూజ్ అమ్ముకుంటామండి, 100 బెడ్లు 50 బెడ్లు అలాగా ఒక గోన్లో.
బ్రిక్స్ కూడానా? బ్రిక్స్, ఇసుక, పిక్క మూడు కూడా.
లూజు ఒక 50 బెడ్లు 100 బెడ్లు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా.
మరి ఎలా కాంటాక్ట్ అవ్వాలి వాళ్ళు? లేకపోతే చూసిన వాళ్ళు ఎలా కాంటాక్ట్ అవ్వాలంటారు?
ఎవరు ఇక్కడికి వస్తారండి, ఎలాగా
కావాలనుకుంటే ఎలా కాంటాక్ట్ అవ్వాలి మీకు?
ఇక్కడికి వస్తారండి ఎవరైనా కావాలి అంతే, కాంట్రాక్ట్ ఇంకేటి ఉండదు.
ఆ దూరం బట్టి దగ్గరే 1000 రూపాయలు 1200 అలాగా.
ఒక ఆటోతోనా? ఎక్కడి నుంచి సార్ తెస్తున్నారు ఇవంతా ఇసుక? ఇసుక
ఇసుక దొరికిన కాడ ఇక్కడ లారీ వాళ్ళ ధర బిల్లు మీద వచ్చిన ఇసుక కొనుక్కుంటాం అన్న. ఆ కొనుక్కొని మేము అమ్ముకోం చిల్లరని.
ఎంత కొంటారు ఒక లారీ? లారీ ఎన్ని టన్నులు వస్తుంది?
లారీ 10 టన్నులు,
10 టన్నులు. ఎంత కొంటారు సార్?
టన్ను 1200, 1000 రూపాయలు.
అలా కొనుక్కొని మీరు మళ్ళీ టన్ను
మేము ఏదో 200 కిరాయికి వేసుకుంటాం.
ఎంత అమ్ముతున్నారు?
ఆటో ఇసుక 1000, 1200 ఒక రేటు కాదండి, దూరాన్ని బట్టే. ఏదైనా 300, 250 అలా కిరాయిని చూసుకొని అమ్ముతాం.
ఎన్ని సంవత్సరాలు పాటు చేస్తున్నారు సార్ మీరు?
నేను ఒక 6-7 సంవత్సరాలు
అప్పుడు వైసీపీ ప్రభుత్వం కూడా చేశారా?
అప్పుడు అప్పుడే సేమ్ ఇంతేనండి.
అప్పుడు ఎలా ఉండేదండి?
లేదు ఇంకా
మనకి పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి ఇప్పుడు ఇసుక లేదు ప్రస్తుతం లేదు, అక్కడ లేదు.
అది అయిపోయింది. ప్రెజెంట్ అయితే ఇసుక లేదు. అక్కడ బిల్లు అక్కడ అవుతుంది, సింగూరు అవుతుందండి. అక్కడ నుంచి తెస్తాను బిల్లు ఇసుకే, బిల్లు ఇసుక.
సింగూరా? ఆహా. ఎంత అండి ఇసుక?
అది అక్కడ ఎంత మరి మనకు తెలియదండి.
మరి మీకు ఎక్కడి నుంచి వస్తుంది ఇసుక?
మేము వాళ్ళ దగ్గర కొనుక్కుంటాం, ఆ లారీ వాళ్ళ దగ్గర.
ఎవరి దగ్గర? లారీ వాళ్ళు అక్కడి నుంచి తెస్తున్నారా?
లారీలకి బిల్లు ఇసుక అయిపోతుంది, లారీ బిల్లు ఇసుక అయిపోతుంది.
ఆహా.
ఈ ఇసుక తెచ్చుకోవాలంటే ఏటేటి ఉండాలి?
ఆధార్ కార్డు.
మరి మనకు అవసరం కాబట్టి అక్కడికి వెళ్ళాను, స్టాక్ అయిపోయింది అన్నారు.
ఆ.
ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి బయటకు వచ్చి కొనుక్కుంటే బయట దొరుకుతుంది అన్నారు, కొంచెం తీసుకుంటున్నాను.
రేట్లు ఎలాగ ఉన్నాయని చెప్పారు? ఎక్కడికి తిరిగారా మీరు?
రేటు తిరిగాను, 1600, 1800, 1400 ఇసుక బట్టి చెప్తున్నారు.
అది ఇప్పుడు ఎంత పెట్టుకున్నారు?
ఇది 1400 కొన్నాను.